इलेक्शन कमीशन का మోడీ ఎలక్షన్ కమిషన్ గా మారిపోయింది ఇది అన్యాయం ఇది దారుణం ఇది దుర్మార్గం ఇటీవలే చూసాము ఎలా రాహుల్ గాంధీ గారు ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఎంత అద్భుతంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎంత ఘోరంగా విఫలమైందో దేశం ముందు ప్రజల ముందు కొన్ని నగ్న సత్యాలను ఎంత స్పష్టంగా బయట పెట్టారో దేశమంతా చూసింది ఎలా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ను ప్రశ్నించారో అందరం చూసాం కానీ ఈ రోజు వరకు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ప్రశ్నించిన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం రాలేదు ఎందుకు అని అడుగుతున్నా చెప్పుకోవడానికి సమాధానం లేదు కాబట్టి ఈరోజు మీరు సమాధానం చెప్పుకోలేక ఉన్నారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కాస్త వాళ్ళ తరఫున మాట్లాడడం మానేసి బీజేపీ తరఫున మాట్లాడడం మొదలు అంటే ఇక బీజేపీ చేతుల్లో మారినట్టు అర్థం కాదా అయినా రాహుల్ గాంధీ గారు సంధించిన ప్రశ్నలకు ఇంతవరకు సమాధానం చెప్పలేకపోతుంది అంటే చెప్పే దమ్ము ఈసీకి లేదు అంటే వారు తప్పు చేసినట్టు కాదా మళ్ళీ అడుగుతున్నాం రాహుల్ గాంధీ గారు సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి డిజిటల్ ఓటు జాబితాను ఎందుకు బయట పెట్టడం లేదు ఈసీ సిసి ఫుటేజ్ ను ఎందుకు నాశనం చేస్తున్నారు నకిలీ ఓట్ల నమోదును ఎందుకు నియంత్రించలేకపోతుంది ఈసీ ఎంత దారుణంగా ఎంత మందిని అసలు ఒక్క శాంపుల్ తీసుకున్నాడు రాహుల్ గాంధీ గారు కర్ణాటకలోని మహదేవ్పుర కాన్స్టిట్యున్సీ లో ఒక్క శాంపుల్ తీసుకుంటే ఆ ఒక్క శాంపుల్లోనే లక్ష ఓట్లు లక్ష బోగస్ ఓట్లు నక్ష నకిలీ ఓట్లు తేలయ్యి అంటే ఇది ఎంత దారుణమైన విషయం ఇది ఎంత అవమానం కలిగించే విషయం భారతదేశంలో ప్రజాస్వామ్యము ఇంకా బ్రతికే ఉందా లేదా అసలు ప్రజలే నాయకుల్ని ఎంచుకుంటున్నారా లేదా అన్న అనుమానాలు కలగటం లేదా ఒక్క లోనే లక్ష ఓట్లు బోగస్ ఓట్లు అని తేలాయంటే చాలా మటుకు కాన్స్టిట్యులో ఒక ఐదు వేలతోనో ఏడు వేలతోనో గెలిసే కాన్స్టిట్యులు ఎన్నో ఉంటాయి అలాంటిది అలాంటిది ఇక్కడ పురాలో ముప్పై ఐదు వేలతో క్యాండిడేట్ గెలవడం జరిగింది బీజేపీ క్యాండిడేట్ మరి లక్ష ఓట్లు బోగస్ ఓట్లు అయితే మరి ముప్పై ఐదు వేలతోనే గెలిచాడు అంటే ఆ గెలుపు గెలుపు ఎలా అవుతుంది నకిలీ అడ్రస్ చెల్లని ఫోటోగ్రాఫులు ఇలా లక్ష ఓట్లు సృష్టించగలిగారు నమోదు చేయగలిగారు అంటే ఇది అక్రమం కాదా ఎలక్షన్ కమిషన్ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదా ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా మహారాష్ట్రలో లో ఐదు గంటల తర్వాత అరవై లక్షల ఓట్లు నమోదయ్యాయి అంటే ఈ ఓట్లన్నీ సీ ఫుటేజ్ ఏవీ లేవు ఏది చెక్ చేసుకోవడానికి వీలు లేదు ఇంత దారుణంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది అంటే ఎంత ఘోరం ఐదు సంవత్సరాలలో నమోదు ఎలక్షన్ లో ఉన్నాయన్న ఐదు నెలల్లోనే కోటి ఓట్లు కొత్త ఓట్లు నమోదు కాగలిగాయి అంటే ఇది బోగస్ ఓట్లు కాక ఇక మరి ఏమిటి అందుకే కాంగ్రెస్ పార్టీ దేశ పౌరుల హక్కును కాపాడడం కోసం వాళ్ళ ఓటు హక్కు కోసం ఒక ఉద్యమం చేపట్టింది కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం కోసం మన రాజ్యాంగాన్ని కాపాడుకునే విషయంలో ఎప్పుడు వెనకడుగు వేయలేదు రాహుల్ గాంధీ గారు ఇది వరకు కూడా మన రాజ్యాంగాన్ని కాపాడుతాను ప్రాణాలు పోయేంత వరకు ప్రాణాలు పోయినా సరే రాజ్యాంగాన్ని మాత్రం మేము బ్రతికి చెప్పడం జరిగింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా హామీ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని చేపట్టింది ఓట్ చోరీ అన్న ఉద్యమాన్ని చేపట్టింది కేవలం దేశ ప్రజల ఓట్లు ఓటు హక్కు కోసం మరోసారి డిమాండ్ చేస్తున్నాం ఎలక్షన్ కమిషన్ ప్రధానమంత్రి మోడీ గారు సమాధానం చెప్పాలి ఎలక్షన్ కమిషన్ అవకతవకల అన్నిటి మీద హై లెవెల్ ఎంక్వైరీ ఒకటి జరగాలి ఎలక్షన్ కమిషన్ అంతు తేల్చాలి ఎందుకు జరిగింది ఎలా జరిగింది మళ్ళీ జరగదు అన్న భరోసా ప్రజలకు కల్పించాల్సిన అవసరం బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద అయితేనేమి మోడీ గారి మీద అయితేనేమి ఎంతైనా ఉందని మరోసారి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది